Super star Mahesh Babu cinema S S M B twenty nine విషయంలో ఐదు వేల కోట్ల బాంబు పేల్చబోతున్నాడు డైరెక్టర్ రాజమౌళి. ఏదో వరల్డ్ వైడ్గా గట్టిగానే రీసౌండ్ చేసేలా ప్లాన్ చేశాడు. ఆల్రెడీ యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ అయ్యేలా హాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్లను రంగంలోకి దింపుతున్నాడు. అవతార్ దర్శకుడు జురాసిక్ పార్క్ క్రియేటర్ని ప్రెస్ మీట్కి పిలుస్తున్నాడు. ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో ఐదు వేల కోట్ల ఫస్ట్ ఇండియన్ మూవీగా వరల్డ్ వైడ్గా ఈ సినిమాను ప్రమోట్ చేస్తున్నాడు. ఇక ఇప్పుడు అసలు ఆట షురు అయింది. మూడు షెడ్యూల్స్ షూటింగ్ పూర్తయ్యాక అసలైన ప్రెస్ మీట్కి రంగం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఒకటిన ప్లాన్ చేసిన ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ కోసమే ఏదో గట్టిగా నూరుతున్నాడు రాజమౌళి. ఆల్రెడీ వరల్డ్ మీడియా మూడు వారాల ముందే వచ్చింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఫలానా రోజు ప్రెస్ మీట్ అంటే ఇంటర్నేషనల్ మీడియా జర్నలిస్టులు ఒక రోజో రెండు రోజుల ముందో రావాలి, మూడు వారాల ముందే పనేంటి? అక్కడే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ వరల్డ్ మీడియాలో సంచలనం క్రియేట్ చేసేలా ఉంది అనే డౌట్ పెరుగుతోంది. అదేంటో చూసేయండి.
April twenty first super star Mahesh Babu twenty ninth movie press మీట్కి almost అంతా సిద్ధం. ఆల్రెడీ ఇంటర్నేషనల్ మీడియా మొత్తం ముందే ల్యాండ్ అయిపోయింది. వెయ్యి కోట్ల బడ్జెట్తో ఏడు ఖండాల్లో ఏడు వింతలున్న ప్రదేశాల్లో తెరకెక్కుతున్న ఫస్ట్ మూవీ కూడా ఇదే. అది కూడా ఇండియన్ సినిమా అవడమే కాదు, ఐమాక్స్ కెమెరాను వాడుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ కూడా ఇదే. టన్నుల కొద్దీ బరువు, కోట్లలో ఖర్చు వస్తుంది కాబట్టి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ ఐమాక్స్ కెమెరాను వాడలేదు. ఇలా ఎన్నో వింతలు విశేషాలున్న మహేష్ బాబు మూవీని అంతకంటే ఎక్కువ ఫోకస్ చేసేందుకు పెద్ద స్కెచ్ వేశాడు రాజమౌళి. ఆల్రెడీ ఇందులో సౌత్ ఆఫ్రికా వింతలు, మెక్సికన్ ఫైటర్లని వాడుతున్న తను రిలీజ్కు ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయ్యేలా చేయగలిగాడు. నెట్ఫ్లిక్స్ ఏకంగా ఈ మూవీ ఓటీటీ రైట్స్ని ఐదు వందల కోట్లకి డీల్ మాట్లాడేసుకుందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇప్పటి వరకు ఈ మూవీ తాలూకు లీకులు, ప్రచారాలు, రూమర్లు అనుకున్న వార్తలన్నీ కూడా నిజమయ్యాయి. అందుకే సినిమా లాంచ్కి ప్రెస్ మీట్ పెట్టకున్నా దేశమంతా కూడా ఈ సినిమా గురించే మాట్లాడుకుంటోంది. Already Hollywood directors James Cameron, Steven Spielberg ని ఒప్పించి ఈ ప్రెస్ మీట్కి తీసుకురాబోతున్న రాజమౌళికి ఆల్రెడీ హాలీవుడ్ బడా బ్యానర్ల సపోర్ట్ కూడా దక్కింది. వరల్డ్ వైడ్గా భారీ ఎత్తున థియేటర్ల చైన్ ఉన్న Hollywood banner Dream Works, Disney సంస్థలు ఐదు వేల కోట్లకి ప్రీ రిలీజ్ బిజినెస్ మాట్లాడుకుని ఈ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాయి. ఇలాంటి టైంలో వరల్డ్ వైడ్గా అందరి అటెన్షన్ లాక్కునేలా ఓ భారీ ప్రెస్ మీట్ పెట్టి హాలీవుడ్ కటౌట్లను రంగంలోకి దింపితే ఉంటుంది. ఆ సౌండ్కి వరల్డ్ వైడ్గా రీసౌండ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సరిగ్గా అదే జరగబోతోంది. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్కి ఇంకా మూడు వారాల టైం ఉన్న ఈలోపే బీబీసీ, సిఎన్ఎన్ ఇలా నూట ఇరవై వార్తా సంస్థల నుంచి ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్లు ల్యాండ్ అయ్యారు. ఈ మూవీ మేకింగ్తో పాటు Rajamouli basic two minutes interviews తీసుకోవడం కూడా మొదలైందట. అంటే ప్రెస్ మీట్ రోజు ప్రపంచానికి రాజమౌళి టీం అలానే అవతార్ డైరెక్టర్ ఏం చెబుతారో అది ముందే వీళ్ళు క్యాప్చర్ చేసే మ్యాటర్ రెడీగా ఉంచుతారట. సో ఏప్రిల్లో సోషల్ మీడియా నుంచి వరల్డ్ వైడ్ శాటిలైట్ వరకు ఈ న్యూస్ వైరల్ అయ్యేలా సాలిడ్ ప్లాన్ చేశాడు రాజమౌళి. ఎంతైనా ఇండియా నెంబర్ వన్ డైరెక్టర్ పిలిస్తే వరల్డ్ మీడియా రాకుండా ఉండదు. కానీ మూడు వారాల ముందే ఈ మూవీని ప్రమోట్ చేసేలా వాళ్ళు కష్టపడుతున్నారు అంటే కమర్షియల్ అప్రోచ్ కూడా ఉందేమో అన్న ప్రచారం జరుగుతోంది.